ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను.
ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. చాలు. ఇక్కడ కూడా కష్టం వస్తే ఏదో తాయితీ కట్టించుకోవటం పరిగెత్తుకెళ్ళటం కాదు, ప్రార్థన చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి. చాలామంది రక్షణ లేని వాళ్ళు, నామకార్థ క్రైస్తవులు కూడా కష్టాలు వస్తే వాళ్ళు ఏం సలహాలు చెప్తారు?
అది చూపించుకోండి, ఇది చూపించుకోండి, అది పెట్టుకోండి.
వాళ్ళు ఏం సలహాలు చెప్తారు? కష్టాలు వస్తే, జ్వరాలు వస్తే, బలహీనతలు వస్తే వాళ్ళు ఏం సలహాలు ఇస్తారు? ఏం సలహాలు ఇస్తారు? దిష్టి తీయించుకో, నీ శకునం చూపించుకో, సోది చెప్పించుకో, ఇలాంటి సలహాలన్నీ ఇస్తారు. ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. చెల్లేమో భక్తి కలిగింది, అక్కేమో కొంచెం భక్తి లేనిది, ప్రార్థనకి వెళ్ళేదే కానీ భక్తి లేనిది. చెల్లి చక్కగా ఆత్మీయంగా ఎదుగుతుంది. అకస్మాత్తుగా వాళ్ళ ఇళ్ళల్లో జ్వరాలు వచ్చాయి, పొక్కులు వచ్చాయి, జ్వరాలు. ఈలోపు సహాయం చేయటానికి అక్క వచ్చింది. అక్కొచ్చి చెల్లికి ఏం చెప్తుందంటే, ఖచ్చితానా ఈ రోగాలన్నీ పోవాలంటే చేపల కూర పట్టురా, చేపల కూర పట్టురా, దిగదుడుపు చేద్దాం, ఆ కూర పెట్టరా, ఈ కూర పెట్టరా, నిమ్మకాయ పెట్టరా, ఈ నిమ్మకాయ పెట్టరా, దీన్ని కోరుకున్న కోరికలన్నీ మనం తీరితే ఈ రోగాలు ఏమవుతాయి, తొలగిపోతాయి అని చెప్తుందంట. ఈ చెల్లోళ్ళు కొడుకు చూసి, పెద్దమ్మా నువ్వు వస్తే మా ఇంటికి వచ్చావు కానీ మా అమ్మకి ఇలాంటివి చెప్పమాకు, మా అమ్మ ఎప్పుడు ఇలాంటివి వచ్చిన ప్రార్థన చేసిద్ది, నువ్వు మాత్రం మా అమ్మకి చెప్పమాకు, మేము చెయ్యం. ఈ దిగదుడుపులు అంట, చేపల కూర తెప్పాలంట, దించాలంట, ఎందుకు మాకు చెప్పమాకు అని పిల్లోడు చెప్పేసరికి పెద్దమ్మ మౌనం అయిపోయి కాముండదు. చూసారా, ఇలా ఉండాలి మనుషులు.
మొరపెట్టాలి, దేవుని ప్రార్థించాలి. విశ్వాసం లేని మనుషులు మన చుట్టూ ఉన్నారు. వాళ్ళు మనం చెప్పే సలహాలు ఏంటి? ఇవే. దేవునికి వ్యతిరేకమైన పనులు చేయించి మనల్ని ఇంకా ఎక్కువ నష్టంలో పడేయటకే తప్ప ఏమీ లేదు. ఇక్కడ 3 పాయింట్లు చదువుకున్నాము. వారు కష్టకాలం మందు మొరపెడితే వాళ్ళు విడిపించాడు లేదా?
వినిపించాడు,
విడిపించాడా?
వినిపించాడు.
వారు కష్టకాలం వచ్చినప్పుడు వాళ్ళు మొరపెడితే దేవుడు వాళ్ళు విడిపించాడా లేదా? రక్షించాడా లేదా? మళ్ళా క్రైస్తవులు ఎందుకు మళ్ళీ అటు వెళ్ళిపోతున్నారు? వాళ్ళకి విశ్వాసం లేదు. విశ్వాసం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఏదో పైకి ప్రార్థనలోనే ఉంటారు కానీ వాళ్ళు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఎక్కడికి వెళ్ళిపోతారు? ఎక్కడికి? దేవుడి దగ్గరకా, దయ్యం దగ్గరకా? దయ్యం దగ్గరికి వెళ్ళిపోతారు. జ్వరాలు వచ్చినట్టు చాలు, ఇక్కడ కట్లు, ఇక్కడ కట్లు, ఇక్కడ కట్లు, ఇక్కడ కట్లు, ఇక్కడ కట్లు, కట్లు.
అక్షిత్కి ఒకసారి ఒకసారి తగిలిందన్నయ్య.
మొన్న కుర్రోడు అంటున్నాడు, అన్నయ్య మంత్రం కట్టించుకున్నావు చూడు అని నేను చూపిస్తున్నాడు. ఇక్కడ ఆడేసి
అక్షిత్ మా అత్తని మా మరిది తీసుకెళ్తానన్నాడు అన్నయ్య అద్విత్ని తాయెత్తు కట్టేయడానికి. నేను వద్దని చెప్పాను.
ఇక్కడ చూపించాడు, ఇంత మూట వేసాడు. ఏంటంటే మంత్రం కట్టించా.
పోయిందా మరి?
ప్రార్థనకి వెళ్తున్నావు కదా నువ్వు, ఏంటి పనులు అంటే అది అది ఇది ఇదేనన్నా. మీకు ప్రార్థన ఎందుకేక? అయ్యే మెల్లేసుకుని తిరుగు శుభ్రంగా,
విశ్వాసం లేదు.
మళ్ళీ ప్రార్థన ఎందుకు? ఈ ప్రార్థనకి దానికి పొత్తు కుదరదు, పొసగో కదా. దాగోను గుడిలో మందసాన్ని పెడితే ఆ రాత్రి ఆ రెండు ఏం చేసుకున్నాయి? పోట్లాడుకుని యెహోవా దేవుడు
ఆ దాగోను దేవతని
ఆ దాగోను దేవతనే తలకాయకి, మొండానికి, చేతులకి నరికి పడేసింది.
రెండు ముక్కలు చేసి మొండానికి
దెబ్బ
పడేసి
కుదరదు. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. మన లోక సంబంధమైన విధానాల్లోకి, పాప సంబంధమైన పద్ధతుల్లోకి, సైతాను సంబంధమైన పద్ధతుల్లోకి, దెయ్యాలకు సంబంధించిన విధానాల్లోకి మనము వెళ్ళకూడదు. వెళితే అవి స్వస్థపరచలేవు, ఇంకా ఎక్కువ నష్టపరుస్తాయి. అందుకని ఇక్కడ అన్నాడు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
వాక్కును పంపి వారిని బాగు చేసెను.
స్వస్థపరుస్తాడు దేవుడు.
పేతురత్త జ్వరంతో ఉంటే యేసయ్య ఆ ఇంట్లోకి వెళ్ళి ఆమెను ముట్టగా జ్వరము ఆమెను విడిచెను.
ముట్టి స్వస్థపరిచాడు. విడిచిపోయింది.
స్వస్థపరిచాడు లేదా?
స్వస్థపరిచాడు.
స్వస్థపరిచాడు. పక్షవాయువు రోగంతో ఉన్న వ్యక్తిని స్వస్థపరిచాడా లేదా? స్వస్థపరిచాడు.
స్వస్థపరిచాడు.
ఇందా చెప్పుకున్న 18 సంవత్సరాలు కట్టివేసిన ఆమెను స్వస్థపరిచినట్లే మరి రక్తస్రావ రోగము కలిగిన స్త్రీని స్వస్థపరిచాడా లేదా?
స్వస్థపరిచాడు.
అదేన్ని సంవత్సరాలు?
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు.
నాకు ఈ మధ్య ఒక అమ్మాయి చెప్పింది, నాకైతే 8 సంవత్సరాలు బాధపడ్డానయ్యా అంది, అదే రోగంతో. ప్రభువే నన్ను స్వస్థపరిచాడయ్యా అంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ప్రార్థించటం ద్వారా దేవుడు తన వాక్కును పంపి, తన వాగ్దానం పంపి, తన వాక్యాన్ని పంపి తప్పనిసరిగా నీ రోగాల నుండి, బలహీనతల నుండి స్వస్థపరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని గబగబ లోపల ఇంట్లో తీసుకెళ్ళిపోయి తలుపులో తీసేసి సాంబ్రాన్ని గట్టిగా కొట్టేసేసేసి తుప్పు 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 అని శుభ్రంగా మెడ చుట్టూ తిప్పేసేసి అక్కడ 4 రోడ్ల మధ్యలో వేసేస్తే ఎవడో ఒకళ్ళు దూరిపోద్దే అనుకుంటే కుదరదు. పెద్దలందరూ చేసే పనులు ఇవే. వాళ్ళకి మన పిల్లల్ని అప్పచెప్తే మన పిల్లలు ఏం చేస్తారు?
ఆటలాడేస్తారు.
వాళ్ళలా చేస్తారు. వాళ్ళ సుట్ట తాగటం, సుట్టలు తాగుతారు కొంతమంది ఆడవాళ్ళు. మగవాళ్ళేమో సిగరెట్లు బిడులు తాగుతారు, కొంతమంది ఆడవాళ్ళు చుట్టలు తాగుతారు. తాగుతారా?
తాగుతారు.
మరి ఈ చుట్టలు తాగే మామ దగ్గరికి వెళ్ళాడు అనుకోండి మానవుడు, ఈడేం చేస్తాడు రేపు పొద్దున?
ఇప్పుడు ఆడేసారు.
ఈడు కూడా దొంగసాటుకు రేపు పొద్దున పేపర్ గుండ్రంగా సుట్లా చుట్టుకొని నోట్లో పెట్టుకుని, మా అమ్మ ఇలాగే కదా కలుతుంది, కాసేపు నొప్పి ఉన్నదేమో లోపలెట్టుద్ది, నొప్పి లేదో బయటెట్టుద్ది, సొల్లు కార్చుకుంటుంది, నోరంతా పొగ కొంపు
పెదాలు నిలబడిపోతాయి. పెదాలు కూడా నిలబడిపోతాయి అన్నయ్య.
నల్లబడిపోతాయి కదా. మరి ఇలాంటి మామల దగ్గర పిల్లలు ఉన్నారనుకోండి, వీడు కూడా ఏం చేస్తాడు కొంతకాలం అయినాక
తాగుతారు.
వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళే.
ఆ సుట్ట దెయ్యం ఈడికి పట్టేది.
వాళ్ళతో సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయిపోతారు.
అంతేగా. తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా తాగుబోతు అనుకోండి, తండ్రి జాగ్రత్త లేకపోతే ఆ దెయ్యం భర్తను పట్టవచ్చు, పిల్లల్ని పట్టవచ్చు, చెప్పలే ఎవరు పట్టుతో పట్టవచ్చు. పట్టినాక తాత కొట్టాడు, ఈడు అచ్చం అలాగే తాగుతున్నాడు, ఎంత మంచివాడు అంటాడు,
వాళ్ళకి ముద్దుగా ఉంటుంది.
ముద్దుగా ఉంటుంది అలాగే. పట్టినాక మా అమ్మ ఉంటుంది, నా అలాగే సుట్ట తాగుతాడు ఈడు కూడా. నాన్న నీకు ఎప్పటికప్పుడు సుట్టలు చుట్టి ప్యాక్ చేసి పంపిస్తానులే, నువ్వు బాధపడము, కాల్చు శుభ్రంగా అంటారు. ఇంకా వాళ్ళకు ముద్దు, కానీ అది పాపమని వాళ్ళకి తెలియదు. ఆ పాపం బట్టి ఎంత రోగం అనిపించాలో, ఆ పాపం బట్టి ఎంత నరకం అనిపించాలో తర్వాత వాళ్ళకి తెలిసింది. ఎంత తాగామో మంచం ఎక్కినాక తెలిసింది. కొంతమంది తాగినా బలంగానే ఉన్నాను కదా, తాగినా బాగానే తింటున్నాను కదా, తాగినా బాగానే తిరుగుతున్నాను కదా అనుకుంటారు. కానీ ఎక్కడ తీసుకెళ్తుంది? తాగి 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 తాగి
తీసుకెళ్ళిపోతారు.
సుట్టలు తాగి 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 ఎక్కడ తీసుకెళ్తుంది సుట్ట?
రోగం
మందు తాగి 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 ఎక్కడ తీసుకెళ్తుంది? హాస్పిటల్కి తీసుకెళ్తుంది.
రోగాలన్నీ అన్ని రోగాలు.
హాస్పిటల్లో పేగులన్నీ తినేసినాయి అమ్మా, ఊపిరితిత్తులన్నీ తినేసినాయి అమ్మా, ఇక ఆపరేషన్ చేయటం కూడా దండగమ్మా, పేగులన్నీ బెజ్జాలు పడిపోయినాయి అమ్మా, ఇంటికి తీసుకెళ్ళిపోండి అమ్మా, బతికినంతకాలం బతికించుకోండి అమ్మా, పోయినాక పారేసేయండి అమ్మా అని డాక్టర్ చెప్తాడా? ఎప్పుడా చెప్తాడా? చెప్తాడు. అప్పుడు బాధపడతారు. బాధపడితే సుఖమే ఉంది అంటే పాపం సంతోషం కొద్ది కాలం ఉంటుంది, తర్వాత నిత్యకాలం బాధపడవలసి వచ్చింది.
జీవితాంతం.
నాలుగో విషయం జ్ఞాపం చేస్తాను. 28వ వచనం.
శ్రమకు తాళలేక
శ్రమకు తాళలేక
వారు యెహోవాకు మొరపెట్టిరి.
వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. వారిని విడిపించెను.
ఓకే, చాలు. దేనికి తాళలేకంట?
శ్రమకు.
శ్రమకు తాళలేక అంటే
శ్రమ.
శ్రమకు తట్టుకోలేక, శ్రమని ఇక భరించలేక, ఇక నా వల్ల కాదు శ్రమ, ఈ కష్టాన్ని నేను ఇక భరించలేను, నా వల్ల కాదు, నేను ఇక చదవలేను, నేను ఈ పని చేయలేను, నాకు పొగలు వచ్చేస్తున్నాయి, నేను ఈ పని చేయలేను, మానేస్తాను మానేస్తాను అంటున్నాడు ఒక ఆయన. నేను పని చేయను అంటున్నాడు. అలా ఆవిడ అంటుంది, నువ్వు పని చేయకపోతే మా సంగతి ఏంటి, పిల్లల సంగతి ఏంటి అంటే ఎలాగోలా బతికెత్తాలని అంటున్నాడు. భర్త పని చేయకపోతే ఎవరికి బాధ?
భార్యకే
ముందు అత్తగారికి వచ్చారు జ్వరం, నా కూతురు ఏమైపోద్దు అయ్యా, నువ్వు పని మానమాకయ్యా, నువ్వు మానేవాడు, నా కూతురు అన్యాయం అయిపోద్ది. అయినా నువ్వు ఈ పని చేస్తావని మా పిల్లలు ఇచ్చావు, కానీ నువ్వు పని మానుతావని పిల్లలు ఇచ్చావా నీకు అంటారా. ఈయనంటాడు, మీకు పని చేసి డబ్బులు సంపాదించడం ముఖ్యమా, నా రోగం ముఖ్యం అంటాడు. నేను ఇంత బలహీనుడైపోతుంటే మీకు పర్వాలేదు, కానీ మీకు డబ్బులు సంపాదించి మీకు ఇయ్యాలా? ఎవరు స్వార్థం అలాగ ఉంది కదా. ఆ బాధలన్నీ ఎందుకు? ఇక్కడ వీళ్ళు ఏం చేశారు? శ్రమకు తాళలేక యెహోవాకు మొర్రపెట్టిరి. అయ్యా నేను భరించలేను, నేను చదవలేను అయ్యా, ఇది నాకు రావట్లేదు అయ్యా, నాకు అర్థం కావట్లేదు అయ్యా, ఈ రోగాన్ని జయించలేకపోతున్నాను అయ్యా, తట్టుకోలేకపోతున్నాను అయ్యా, బలహీనతని ఓర్చుకోలేకపోతున్నాను అయ్యా అని దేవునికి మొర్ర పెట్టుకుంటే కష్టమంతటిని దేవుడు తీర్చగలడా? శ్రమంతటిని దేవుడు తీర్చగలడా? నీకు సబ్జెక్ట్ ఎంత కష్టంగా ఉన్నా నువ్వు దేవుడికి మొరపెడితే దేవుడు నీకు సహాయం చేయడా? నీ చదువు ఎంత కష్టంగా ఉన్నా దేవుడు మొరపెడితే నీకు సహాయం చేయడా? నీకు ఇంట్లో గడవటం లేదు, కష్టంగా ఉంది అనిపించుకున్నప్పుడు కూడా మొరపెడితే నీకు సహాయం చేయడా దేవుడు? చేస్తాడు. అందుకని శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా, తుఫాను ఆపేస్తాడు ఆయన. అది అంటే మన జీవితాల్లో సమస్యలు తుఫానులాగా రేగిన ప్రార్థన చేస్తే ఆ తుఫాను ఆపేస్తాడు దేవుడు.
ఆపివే.
హల్లెలూయా, హల్లెలూయా.
అలే.
లేదు.
ఆపగలడా తుఫాన్లు?
ఆపగలరు.
ఇంట్లో ఎంత గలిబిళ్ళు రేగినా, ఇంట్లో ఎంత పోట్లాట రేగినా ప్రార్థన చేయటం ద్వారా మిక్కిలి నిమ్మలముగా చేయగలడు. ప్రార్థన అంత గొప్పది. ఇంకేమన్నాడు?
దాని తరంగములు
దాని తరంగములు అణిగిపోయెను.
అణిగిపోయేను.
తరంగాలు, తరంగాలు కదా, తరంగాలు వస్తూ ఉంటుంటాయి. తరంగం ఎక్కడొచ్చింది? ఒక నీటిలో, చెరువులో ఒక రాయి వేసామనుకోండి,
అది ఒకదానిలో
గుండ్రంగా గుండ్రంగా ఇట్ట పెద్దగా మారి లయమైపోతుంది.
తరంగాలు
ఇంట్లో కూడా తరంగాలు వస్తూ ఉంటుంటాయి.
తిట్లు.
తిట్లు గొడవలు.
ఒక తిట్టు వచ్చిందంటే ఇక తరంగం టిక్ ఇక అంతే, ఒకదాని పోతే. ఇక ఇప్పుడు మన మైకుల్లో హలో అంటే హలో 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 అని ఎట్టాగా ఎక్కువ వచ్చిందో ఇళ్ళల్లో ఎక్కువలు వస్తాడుంటాయి. అమ్మో, కొంతమంది ఆడవాళ్ళు ఎక్కువలే, ఎక్కువలు ఒక్క మాటతో పోదు, ఒక్క మాటతో పోదు. ఎక్కువ ఏంటి? Hello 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 hello, డబ్బు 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 డబ్బు, ఏది డబ్బే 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 డబ్బే. తరంగాలు చెవులు ఏమైపోతాయి? చెవులు చిల్లులు పడిపోతాయి దెబ్బకంతే. బాబోయ్, తరంగాలు తట్టుకెళ్ళారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చేస్తానంటున్నాడు? దాని తరంగములను అణిగిపోయేను.
తరంగాలను అణిగిపోయెను.
ఓకే, తర్వాత అవి నిమ్మలమైనవి అని వారు సంతోషించిరి.
నిమ్మళమైనవని సంతోషించిరి.
అది సంతోషిస్తాం, ప్రార్థిస్తూ ఉండాలి. తరంగాలు రేగుతాయి, తుఫాను రేగుద్ది, వాటన్నిటిని కూడా అణిచివేస్తాడు దేవుడు. ఇంకేముంది అక్కడ?
వారు కోరిన రేవునకు
వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను.
ఆయన వారిని నడిపించెను.
వారు ఎక్కడికి వెళ్ళాలని కోరుకున్నారో అక్కడికి దేవుడు అద్భుతముగా నడిపించాడు.
అక్కడికి నడిపించారు.
అది ఆశగల ప్రాణాలను తృప్తిపరుస్తాడు.
తృప్తిపరిచేది
ఏవైతే దేవుణ్ణి అడుగుతామో అవే తప్పనిసరిగా దేవుడు మనకిచ్చి తీరుతాడు.
ఆయన.
ఏది అడిగితే అదే స్పష్టముగా మనకి ఇవ్వగలుగుతాడు. హల్లెలూయా. 4 విషయాలు చెప్పాను 107వ కీర్తనలో ప్రార్థన ద్వారా. 4 కూడా కష్టకాలమందు, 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 నాలుగోది శ్రమకు తాళలేక యెహోవాకు మొర.
కష్టకాలం
ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో అంతగా మన జీవితాల్లో వచ్చే ప్రతి కష్టం, శోధన తొలగిపోయి ఆనందిస్తాం. ప్రార్థన చేసుకుందాం. మోకరించి కళ్ళు మూసుకుని కొద్ది నిమిషాలు ఎవరికి వాళ్ళే ప్రార్థనలో గడపండి. అడగండి, దేవుణ్ణి అడగండి, దేవుని సన్నిధిలో ప్రతీది అడగండి.
దేవుని వైపు తిరగండి. మీ భారం దేవుని వైపు పెట్టండి. ఆయన వైపు తిరగండి. నువ్వేది తట్టుకోలేకపోతున్నావో, నువ్వేది సహించలేకపోతున్నావో, నువ్వేది సహించలేకపోతున్నావో, నువ్వేది భరించలేకపోతున్నావో, ఇది నా వల్ల కాదయ్యా, ఇక నేను చెయ్యలేనయ్యా అని నీకు అనిపిస్తే పర్వాలేదు, ప్రార్థన చెయ్యి, దేవుడికి అద్భుతం చేస్తాడు. దేవునికి మొర్రపెట్టు.